వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ రామ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా మార్గాని ఎస్టేట్లో వైఎస్ఆర్సీపీ క్రికెట్ లీగ్ పేరుతో టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని భరత్ ప్రకటించారు. మొదటి బహుమతిగా యాభై వేలు, రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేలు, మూడో బహుమతి కింద పదిహేను వేలు అందజేస్తామన్నారు. టోర్నమెంట్కి సంబంధించిన పోస్టర్ ప్రెస్ మీట్లో ఆయన ఆవిష్కరించారు. ఈ టోర్నీలో దాదాపు వంద జట్లు పాల్గొనే వీలుందన్నారు. టోర్నమెంట్లో పాల్గొనేందుకు nine one five four three six eight four six eight నెంబర్కి సంప్రదించగలరన్నారు.
జనవరి ఇరవై ఒకటిన ఈ లీగ్ స్టార్ట్ అవుతుంది. జనవరి ఇరవై ఒకటిన, సారీ డిసెంబర్ డిసెంబర్ ఇరవై ఒకటిన. జనవరి నాకు తెలిసి ఫస్ట్ వీక్ దాకా ఫైనల్స్ ఉంటుందని అనుకుంటున్నాము వచ్చే టీములు బట్టి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎల్లుండే డిసెంబర్ ఇరవై ఒకటిన బండకు గిఫ్ట్ ఇస్తుంది. సో యువకులు అందరూ కూడా, ఉత్సాహవంతులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి సరదాగా. మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజున క్రికెట్ టోర్నమెంట్ ఒకటి మార్గాని ఎస్టేట్స్ గ్రౌండ్స్లో వైఎస్ఆర్సిపి క్రికెట్ లీగ్ అని ఒక టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆ టోర్నమెంట్లో prize money, tennis ball prize money కూడా ఫస్ట్ ప్రైజ్ కిందన యాభై వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ కింద ఒక పాతిక వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ కింద ఒక పదిహేను వేల రూపాయలు. ఇది ఒక భారీగా నా నాకు తెలిసి ఒక ఎనభై నుంచి వంద టీములు వస్తాయని మేము అనుకుంటున్నాము. ప్రతి వార్డు నుంచి కూడా ఇవాళ నాయకుల్ని, కార్యకర్తల్ని కూడా ఇన్వైట్ చేయడానికి కారణం ఏంటంటే మీరందరూ కూడా పార్టిసిపేషన్ తీసుకొని మన వార్డులో కనీసం రెండు టీంలైనా వచ్చే విధంగా మీరు బాధ్యత తీసుకోవాలని, ఈ క్రికెట్ లీగ్లో మొత్తం యూత్ని అందరినీ కూడా యాక్టివేట్ చేస్తూ మరి జగనన్న బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పోస్టర్ లాంచ్ చేస్తూ ఉన్నాము. ఈ పోస్టర్ లాంచ్ కూడా.